సుంకేసుల జలాశయానికి భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ క్రమంలో ఆ డ్యామ్ ఇరవై గేట్లు ఎత్తి లక్ష నలభై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు క్యూసెక్కుల నీటిని కూడా అధికారులు నీటి దిగువకు విడుదల చేశారని చెప్పవచ్చు. అయితే గత రెండు రోజుల నుంచి కూడా తుంగభద్ర జలాశయానికి భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతున్న క్రమంలో కూడా అక్కడ అధికారులు గేట్లు ఎత్తడంతో ఒక్కసారికి వరద ప్రవాహం సుంకేసుల జలాశయానికి చేరుకుంటుందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా వన్ టీఎంసీ కెపాసిటీ కలిగినటువంటి ఈ సుంకేసుల జలాశయంలో ఇక్కడ ఇరవై గేట్లు ఎత్తారని చెప్పవచ్చు. ప్రస్తుతం లక్ష నలభై నాలుగు క్యూసెక్కుల నీటిని దిగువకైతే విడుదల చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత రెండు మూడు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి జిల్లా వ్యాప్తంగా. అదేవిధంగా ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కూడా ఈ డ్యాంలన్నీ కూడా జలకలను సంతరించుకుంటున్నాయని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే గేట్లు అయితే నీటిని దిగువకు విడుదల చేశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూసుకుంటే డ్యామ్కి ఇన్ఫ్లో లక్ష నలభై ఐదు వేల క్యూసెక్కులు కొనసాగుతుండగా లక్ష నలభై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు క్యూసెక్లను కూడా అవుట్ఫ్లోగా కొనసాగుతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇటు కేసీ కెనాల్ కూడా అధికారులు ఇరవై నాలుగు వేల క్యూసెక్కుల నీటిని కూడా విడుదల చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాల కారణంగానే ఆ డ్యాంలన్నీ కూడా నిండుకుండను తలపిస్తున్నాయి. ఈ క్రమంలోనే సుంకేసుల జలాశయం యొక్క గేట్లు అయితే ఈరోజు అధికారులు తెరిచారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఇరవై గేట్ల ద్వారా కూడా పూర్తి స్థాయిలో ఈ నీటిని అంతా దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారిగా గేట్లు తెరవడంతో ఆ రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారంటే ఈ నీటి కోసం కూడా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో కూడా ఒకసారిగా సుంకేసుల జలాశయానికి గేట్లు ఎత్తిన నేపథ్యంలో కూడా రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తారు. మాకు సాగునీటి సాగునీరు అందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద తుంగభద్ర జలాశయం నుంచి భారీ ఎత్తున వరద నీరు వస్తున్న క్రమంలో కూడా ఇక్కడ మన సుంకేసుల దగ్గర కూడా గేట్లు ఎత్తినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.